హాయ్ అండి, నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో అత్యంత ఆకర్షణీయమైన రాసులేంటో తెలుసుకుందాము. అందమైన రూపం ఉన్నా లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదని అంటారు. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాసులలో మీ రాశి నెంబర్ ఎంత? టాప్ 5లో ఉండే రాసులు ఏంటి? జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? 12 రాసులలో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ రాశులలో 12వ స్థానంలో ఉండే రాశి మకర రాశి. వీళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు, సహనం ఎక్కువగా ఉంటుంది, స్థిరంగా ఉంటూ వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు, విశ్వసనీయంగా ఉంటారు. కానీ ఈ రాశి వారిలో ఆకర్షణ చాలా తక్కువ. 11వ స్థానంలో ఉండే రాశి కన్యారాశి. ఈ రాశి ఆకర్షణ శక్తిలో 11వ స్థానంలో ఉండే రాశి చక్రం. అయితే వీళ్ళ ప్రపంచంలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో వివరణాత్మకంగా ఉంటారు. సమస్యలు పరిష్కరించడంలో వీళ్ళు ముందుంటారని చెప్పచ్చు. 10వ స్థానంలో ఉండే రాశి చక్రం మీనరాశి. అత్యంత అందమైన రాశి చక్రం ఇది. వీరు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతం పట్ల మక్కువ ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వారిపై దయ కలిగి ఉంటారు. ఈ రాశి వారు రొమాంటిక్గా కూడా ఉంటారు. అందరినీ ఆకర్షించడంలో వీరు దిట్ట. 9వ స్థానంలో ఉండే రాశి ధనస్సు రాశి. ఆకర్షణీయంగా ఉండే రాశి చక్రాలలో ఇది 9వది. వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ, స్వేచ్ఛ కూడా ఎక్కువగా కావాలి అనుకుంటూ ఉంటారు. నిరంతరం ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ సందడి ఉంటుంది. అందరినీ తొందరగానే ఆకర్షిస్తారు. 8వ స్థానంలో ఉండే రాశి మేషరాశి. మేషరాశి వారు ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. జీవితంపై చాలా క్లారిటీగా ఉంటారు. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. అయితే వీరిలో ఆకర్షణ శక్తి అనేది కొంచెం తక్కువే అని చెప్పచ్చు. 7వ స్థానంలో ఉండే అత్యంత అందమైన రాశి చక్రం కుంభం. నైపుణ్యం, వినూతనమైన ఆలోచనలు, సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్న వీరు ప్రత్యేకంగా కనపడతారు. అయితే ఎదుటివారిని ఆకర్షించే విషయంలో ఈ రాశి చక్రం 7వ స్థానంలో ఉంది. 6వ స్థానంలో ఉండే అత్యంత ఆకర్షణీయమైన రాశి మిథున రాశి. ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ధైర్యవంతులు కూడా. మాటలతో ఎంతటి వారినైనా సరే ఆకట్టుకోగలరు. అయితే ఎంత ఎక్కువ మాట్లాడతారో అంతే ఎక్కువ దయతో కూడా ఉంటారు. ఈ రాశి వారితో ఉంటే సమయం అంతగా తెలియదు. 5వ స్థానంలో ఉండే రాశి సింహరాశి. వీళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే దయ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కడ ఉన్నా, ఎంతమందిలో ఉన్నా సరే, ఎవరినైనా సరే ఆకర్షించగలుగుతారు. అందుకే ఎదుటివారిని ఆకట్టుకోవడానికి వీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు.
నాలుగవ స్థానంలో ఉండే రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారు ఎంతో దయను కలిగి ఉంటారు. అలాగే సున్నిత మనస్కులు కూడా. ఎవరితో ఎలా మెలగాలో వీరికి బాగా తెలుసు. ప్రియమైన వారి పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అందుకే తొందరగా ఆకర్షించే వారిలో వీరు నాలుగవ స్థానంలో ఉన్నారు. మూడవ స్థానంలో ఉండే రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తులు. అందుకే వీరు మూడవ స్థానంలో ఉన్నారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది. ఎంత కష్టమైనా సరే కోరుకున్న వారిని పొందటంలో వీరు నైపుణ్యం చూపిస్తారు. రెండవ స్థానంలో ఉండే రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఎదుటివారిని చాలా సులభంగా ఆకర్షించగలుగుతారు. అందుకే వీరు రెండవ స్థానంలో ఉన్నారు. ఈ రాశి వారిలో అయస్కాంత శక్తి ఉంటుంది. అందుకే ఎక్కడ ఉన్నా ఎంతమందిలో ఉన్నా కూడా అందరినీ ఆకర్షించగలుగుతారు. ఇక మొదటి స్థానంలో ఉండే రాశి తులారాశి. ఈ రాశి వారికి ఎదుటి వారి నుంచి కాంప్లిమెంట్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశి వారికి తొందరగా ఆకర్షితులవుతారు. పట్టుదలగా నమ్మకంగా ఉంటారు. అందం కన్నా వీరి వ్యక్తిత్వమే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి అత్యంత ఆకర్షణీయమైన రాశులు అనేవి ఏంటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching.